జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో పథకాలు బాగున్నాయి అంటే వందకు వంద గ్యారంటీ. అది దేనికని చెప్తున్నామంటే అండి, బియ్యం రేషన్ తీసుకోవాలంటే వెళ్ళి క్యూలో ఉండాలి స్టోర్లో. అలాంటి బియ్యాన్ని ఇంటికి ఇంటికి పంపిస్తున్నప్పుడు ముసల ముతక పేదోళ్ళు, పనికెళ్ళోళ్ళు, కూలి పనికెళ్ళోళ్ళు అందరూ కూడా ఇంటికి వస్తుందంటే ఆనందంతో రేషన్ తీసుకుంటున్నారు. రెండవదండి, పింఛన్లు. ఇదివరకే పంచాయతీ ఆఫీసులలో పెట్టి పింఛన్లు ముసలోళ్ళు ఆటోలు కట్టుకొని వచ్చేసి తొంభై వేసి ఇవ్వాలంటే రెండు మూడు రోజులు తిరిగేవాళ్ళు. వాళ్ళకి ఇచ్చే పింఛన్ కంటే వీళ్ళు తిరిగేది కష్టం వృధా ఎక్కువ అయ్యేది. ఇప్పుడు అదే జగన్ అన్న ఇంటికి పంపిస్తున్నాడండి. ఆ ముసలోళ్ళకి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. రెండవదండి, పిల్లల స్కూళ్ళకి డబ్బులు వేయడానికి ఇదివరకు డబ్బులు వేయాలంటే ఎంతో టైం పట్టేది. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ దీవెన అనేసి వాళ్ళ అకౌంట్లు వేస్తున్నారు. ముందు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అంత సూపర్.
అంత బాగుంది, అంత బాగుంది అంటారా?
ఇదివరకు వాళ్ళు ఇసుక దోచుకునేవాళ్ళు.
pawankalyan జగన్మోహన్ రెడ్డిని పాతాళ పాతాళానికి తొక్కుతా అంటుండు.
pawankalyan అసలు పాతాలను తొక్కటం తర్వాత సంగతి, ముందు ఆయనకి ఇచ్చిన సీటు ఆయన ముందు గెలిస్తే తర్వాత అసలు ఆయన లక్ష మెజార్టీతో గెలుస్తండి.
లక్ష మెజారిటీతో గెలుస్తాడంట పిఠాపురంలో.
మేము గుండ్లు కొట్టించుకొని కాలినడకతో తిరుగుతామండి ప్రతిరోజు.
ఎందుకు గెలవడా?
ఆయన గెలుస్తాడని అంటే గెలవడు, హండ్రెడ్ పర్సెంట్ గెలవడండి.
ఎందుకు గెలవడా? ఎట్లా చెప్తారు?
గెలవడానికి chandrababuతో పొత్తు పెట్టుకున్నాడు కదండి. chandrababuవే మాఫియా, జనాలకు అందరికీ తెలిసిందే. ఇంకెక్కడండి గెలిచేది chandrababuతో పొత్తు పెట్టుకొని? పోయినసారి మా జగన్మోహన్ రెడ్డి గారితో తిరిగారు, ఈసారి వచ్చే వరకు మళ్ళీ chandrababuతో తిరుగుతున్నాడు. అంటే నిలకడలేని మనిషేగా అతను, నిలకడ ఉన్నోడు.
ఇక్కడ ఇక్కడ మైలవరం నియోజకవర్గంలో సర్నాల తిరుపతిరావు గారిని పోటీ చేస్తారు.
అవునండి,
ఆయనకు ఆయన ఒక సామాన్య వ్యక్తి.
అవును సార్,
అటువైపు ఇంకో అభ్యర్థి చూసుకుంటే టీడీపీ నుంచి వెంకట కృష్ణప్రసాద్ గారు వ్యక్తి పోటీ చేస్తున్నారు.
అవునండి సార్.
సుమారుగా పదివేల కోట్లు ఉన్నాయని చెప్పుకొస్తారు ఆయనకు. మరి
అతనికి లక్ష కోట్లు ఉన్న కృష్ణప్రసాద్ అన్న వ్యక్తిని మా తిరుపతిరావు గారిని ఓడించలేరండి.
ఎందుకు?
దేనికని అంటే మా జగన్మోహన్ రెడ్డి గారు కావాలని మా మైలవరం నియోజకవర్గంలో మాకు బీసీని కావాలని గెలిపించాలని పిలిచి ఇచ్చారు. ఆయన కాడ రూపాయి లేకపోవచ్చు, డబ్బు సమస్య కాదండి. బీసీ ముఖ్యం కావాల్సింది ఏంటంటే బీసీ బీసీ గెలవాలి మన మైలవరంలో అని మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతిరావు గారికి ఇచ్చారండి.
ఎంత ఎంత రావచ్చు మెజారిటీ?
మా లెక్క ప్రకారం అయితే ఇరవై ఐదు వేలు majority guarantee sir.
Right, thank you బాబాయ్.
ఈరోజు ఈరోజు మైలవరం నియోజకవర్గంలో జరుగుతున్న నామినేషన్ కార్యక్రమానికి విచ్చేస్తున్న కార్యకర్తలకు, నాయకులకు, పార్టీ అభిమానులకు సర్నాల తిరుపతిరావు యాదవ్ అనే అతన్ని మన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల పక్షపాతి అయిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సర్నాల తిరుపతిరావు యాదవ్ గారిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుచున్నాము.
ఎందుకు ఎందుకు గెలిపించుకోవాలి?
ఇది పేదల పార్టీ, ఇది పేదల పార్టీ, పెత్తందారుల పార్టీ కాదు, పేదవాళ్ళు ఉన్న పార్టీ. దీంట్లో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఈ పార్టీలో ఉన్నారు.
అందరూ సంక్షేమ పథకాలు అందినాయి. జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో తొమ్మిది హామీలు ఇచ్చారు, దాంట్లో అన్ని నెరవేర్చారు. ఆ నమ్మకం, ఆ విశ్వాసం మాపై ఉంది. ప్రజల్లో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు పేదల పక్షాన ఉన్న మా జగన్మోహన్ రెడ్డి వెనకాల మేము నుంచోడానికి సిద్ధంగా ఉన్నాము.
జగన్మోహన్ రెడ్డిని చిత్తుగా ఓడిస్తా పాతాళానికి దొక్కుతా అని pawankalyan అంటున్నారు, మరి దీన్ని ఎలా చూస్తారు?
pawankalyan పిఠాపురంలో వంగాగీత గారు యాభై వేల మెజార్టీతో గెలుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ పెట్టుకొని యాభై వేల మెజార్టీతో వంగాగీత గారు గెలుస్తున్నారు. అలాగే naralokesh ని మంగళగిరి నియోజకవర్గంలో చిత్తు చిత్తుగా ఓడించడానికి అక్కడ ప్రజలు కంకణం కట్టుకున్నారు. చిత్తూరు జిల్లాలో కుప్పంలో కూడా భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. భరత్ అనే వ్యక్తిని, భరత్ అనే ఒక స్థానికుడికి, స్థానికులకు ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు మైనార్టీలకు ఏడు సీట్లు ఇచ్చి ఒక గుర్తింపు తీసుకొచ్చింది. మైనార్టీలు ఏడుగురు ఉన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఆసిఫ్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తాం. సర్నాల తిరుపతిరావు గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తాం. శోభనేని ఉదయభాను గారిని భారీ మెజార్టీతో గెలుస్తాం. మొండితోక అరుణ్ కుమార్, మొండితోక జగన్మోహన్ రావు గారిని భారీ మెజార్టీతో గెలుస్తాం. వెల్లంపల్లి గారిని, అలాగే దేవినేని నెహ్రూ గారిని ఏడుకు ఏడు నియోజకవర్గాలు భారీ మెజార్టీతో దేవినేని నెహ్రూ గారిని భారీ మెజార్టీ గెలుస్తాం. అలాగే కాకుండా కేశినేని నాని గారిని భారీ మెజార్టీతో రెండు లక్షల మెజార్టీతో గెలిపిస్తామని పార్టీకి కంకణంతో కార్యకర్తలు కష్టపడుతున్నారని, దీనికి పార్టీకి ప్రతి ఒక్కరు సహకరించాలని, పేదల పార్టీ ఇది, పెత్తందారుల పార్టీ కాదు. పేదవాళ్లకు పేద సంక్షేమ పథకాలు అభివృద్ధికి కొరకు తోడ్పాటు పెడుతున్న పార్టీని గెలిపించవలసిందిగా కోరుచున్నాం.
రాష్ట్రం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి గాలే వేస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాలే వేస్తుంది, ఫ్యాన్ గాలే వేస్తుంది.
chandrababu నాయుడు chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడని మళ్ళీ అధికారం జగన్కి ఇవ్వాలి మేము అని చెప్తున్నాం, మరి దీన్ని ఎలా చూస్తారు?
ఎవరిని అడుగుతు ఎవరిని అడుగుతున్నాడు? ప్రజలను అడగమని చెప్పండి, సామాన్య మనుషులను అడగమని చెప్పండి, మహిళలను అడగమని చెప్పండి, వృద్ధులను అడగమని చెప్పండి. chandrababu నాయుడు అడిగే క్వశ్చన్కి వాళ్లే సమాధానం చెప్తారు.
పిఠాపురంలో pawankalyan గారిపై వంగా గీత గారు పోటీ చేస్తుర్రు, కుప్పంలో chandrababu గారిపై భరత్ గారు పోటీ చేస్తారు, అంటే యువ నాయకుడు. ఇటువైపు చూసుకుంటే కొత్త యువ నాయకురాలు లావణ్య గారు మంగళగిరిలో పోటీ చేస్తారు. వీళ్ళంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు చర్చనీయాంశంగా మారిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే మైలవరం నియోజకవర్గం. ఎందుకు అంటున్నా అంటే అకౌంట్లో ఒక లక్ష రూపాయలు లేనటువంటి సామాన్య వ్యక్తికి టికెట్ ఇచ్చారని చెప్పుకొస్తున్నారు. మరి అటువంటి వ్యక్తి వెంకట కృష్ణప్రసాద్ గారిపై గెలిచే అవకాశం ఉందంటారా? గెలిస్తే ఎంత మేరతో గెలవచ్చు?
మా సర్నాల తిరుపతిరావు గారా జూన్ మూడో తారీఖు కౌంటింగ్, సర్నాల తిరుపతిరావు గారు ఎంత మెజార్టీతో గెలుస్తారో మీరు చూడండి. అంటే అకౌంట్లో ఒక లక్ష రూపాయలు ఇవ్వకపోతే సామాన్యుడు ఎమ్మెల్యే అవ్వకూడదు.
జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యమే సామాన్యుణ్ణి మైలవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా చేయాలని మా అందరికీ బాధ్యతలు అప్పచెప్పారు. ఆ బాధ్యతలు నెరవేర్చి సర్నాల తిరుపతిరావు అనే వ్యక్తిని అఖండ మెజార్టీతో మైలవరంలో గెలిపిస్తున్నాం.
ఎంత రావచ్చు మెజారిటీ?
నాకు తెలిసైతే ఇప్పుడున్న ఫ్యాన్ గాలిలో సర్నాల తిరుపతిరావు గారికి కాదు, ఫ్యాన్ గాలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాలిలో సర్నాల తిరుపతిరావు మంచితనంతో ఇరవై వేలకు పైగా సర్నాల తిరుపతిరావు గెలుస్తున్నాడు.
వెయ్యి వెయ్యి కోట్లు ఉన్నటువంటి వ్యక్తి మీద ఢీకొంటుంది కదా మరి.
వెయ్యి కోట్ల వెయ్యి కోట్లు కాదు కదా, ఇంకా ఇంకో వెయ్యి కోట్లు తీసుకొచ్చినా కూడా సర్నాల తిరుపతిరావు విజయం తథ్యం.
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సీట్లతో అధికారంలోకి వస్తారు అనుకుంటున్నారు? Why not one seventy five అంటారు కానీ వన్ సెవెంటీ ఫైవ్ గెలవకపోవచ్చు కదా.
sir సర్వేలు చూడలేదా మీరు? అన్ని సర్వే సంస్థలు, పేరుగాంచిన సర్వే సంస్థలు నూట ముప్పై నుంచి నూట నలభై సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ దుందుబి మోగిస్తుంది. మా జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అవుతున్నారు అంతే. ఇది రాసి పెట్టుకో.
రైట్, thank you అన్న.
జై జగన్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే గుర్తొచ్చే ముఖ్య ప్రాంతాలలో రెండు ప్రాంతాలు మాత్రమే గుర్తొస్తాయి మనకు. అందులో భాగంగా ఒకటి వైజాగ్, రెండోది విజయవాడ. ఈ విజయవాడ నియోజకవర్గంలో వెస్ట్, ఈస్ట్, సెంట్రల్ మూడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ మూడు నియోజకవర్గాల్లో టీడీపీ గెలుస్తారని చెప్తారు. మరి ఎలా చూస్తారు దీన్ని?
అసలు టీడీపీ ఎక్కడ గెలుస్తుందండి? మీరు ఎక్కడ చూస్తున్నారు? నిన్న కేవలం మా ఎమ్మెల్యే ఆసిఫ్ గారు తీసిన ర్యాలీకే అసలు జనాలు ఏ విధంగా స్వచ్ఛందంగా వచ్చి ప్రతి బజార్ బజార్లో ఒక ఉప్పెనలా ఒక జగన్మోహన్ రెడ్డి వస్తే కూడా వస్తున్నాడు వస్తున్నాడు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు కంటే ఎక్కువగా వచ్చారు మా ర్యాలీకి. ఆ విధంగా ఉంది జనాలలో స్పందన. ఒక పేద వ్యక్తి నామినేషన్కి ఆ ర్యాలీ చూస్తే అసలు విజయవాడలో ఇంకా టీడీపీ కనుమరుగు అవుతుంది. మూడు నియోజకవర్గాలు, తూర్పు కొడుతున్నాం, సెంట్రల్ కొట్టేస్తున్నాం, విజయవాడ వెస్ట్ కొడుతున్నాం. మా నాని గారి పార్లమెంట్ విజయవాడ పార్లమెంట్ ఏడుటికి ఏడు నియోజకవర్గాలు మేము సీప్ చేయబోతున్నాం. కావాలంటే మీరు జూన్ నాలుగో తారీఖు సాయంకాలం అడగండి.
మరి మరి వారు గెలుస్తా అని చెప్పుకొస్తారు. బోండా ఉమ గారు మొన్న గెలుస్తా అని చెప్పు.
ఏందే బోండా ఉమా గెలిచేది? ఆయన ఇలాంటి బోండా ఉమాలు బజ్జీలు అమ్ముకోవాలా?
అంతేనా? గెలుస్తారా మీరు పక్క?
పక్కా
అవినాష్ గారు మరి గెలిచే అవకాశం ఉందంటే గద్దె గద్దె రామ్మోహన్ రాయుడు నా సీనియర్ నాయకుడు కదా.
కంపల్సరిగా. గద్దెర సీనియర్ నాయకుడు లేదు, ఆడ లేదు. మా అవినాష్ యువకుడు, ఉత్సాహవంతుడు, పేదలకి ఎంతో కొంత ఉపయోగపడే మనిషి మా అవినాష్ గారు. ఆ గద్దె రామ్మోహన్ గారు ఒక విగ్గు పెట్టుకొని ఆయన ఒక పేదోడికి ఒక పదివేలు ఇచ్చి ఉండడు. మా అవినాష్ ఎంతమంది పేద ప్రజలకి ఎంత సహాయం చేస్తున్నాడో, ఎంత నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాడో అవినాష్ను ఇప్పుడు గెలిపించబోతున్నారు. అది
కేశినేని చిన్ని గారు నిన్న సుమారుగా ఒక లక్ష మందితో ర్యాలీ తీశారంట కదా మరి.
లక్ష వాళ్ళ బంద. ఆ కెనాల్ రోడ్లో కూలోళ్ళు ఉంటారండి బాబు, ముఠా పనులు చేసుకునే వాళ్ళు, కొట్లోళ్ళు, వీళ్ళందరూ మా వాళ్ళు అనుకుంటే అట్టాకు. ఆ కెనాల్ రోడ్లో ముఠా పనులు, వ్యాపార వర్గాలు ఉదయం పదింటికల్లా వస్తారు. వాళ్ళందరినీ చూసి వీళ్ళంతా మా వాళ్ళు అనుకుంటే అట్టాకు లక్ష మందే. అరే నాయన, ఎవరైనా చూస్తే నవ్వుతారండి బాబు.
వీళ్ళు వాపుని చూసి బలము అనుకుంటున్నారు.
ఎంత ఎంతమంది వచ్చింటారు మరి?
వాళ్ళు ఎంతమంది అసలు మేము వాళ్ళని లెక్క కూడా వేసుకోవాలి. మా ర్యాలీలో మేమున్నాం.
పోనీ ఆసిఫ్ గారికి ఎంతమంది వచ్చిండొచ్చు?
ఆసిఫ్ గారికి దాదాపు పదిహేను నుంచి ఇరవై వేల మంది పైన వచ్చారు, స్వచ్ఛందంగా వచ్చారు.
అంత అంత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవుతాడా?
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జూన్ నాలుగో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ప్రకటిస్తాడు. జూన్ పది పదిహేనో తారీఖు మధ్యలో వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం.
Right, thank you Babu.